అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 16కి అందరికీ కూడా స్వాగతం. ఈరోజు ఈ ఎపిసోడ్ నెంబర్ 16లో 2026 సంవత్సరంలో రాయలసీమలో కరువు పరిస్థితులు వచ్చే అవకాశం ఉందా? ఎల్నినో ప్రభావంతో రాయలసీమలో ఏమైనా తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందా? 2026 సంవత్సరంలో ఏ ఏ నెలలో ఏ విధంగా రాయలసీమలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది? 2026 సంవత్సరంలో రాయలసీమలో ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? రాయలసీమలో అకాల వర్షాలు ఎప్పుడు మొదలయ్యే అవకాశం ఉంది? రాయలసీమలో ఉన్న చెరువులు, వాగులు నిండటానికి అవకాశం ఉందా లేదా? 2026 సంవత్సరంలో ముఖ్యంగా ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఏమైనా తుఫాన్లు రాయలసీమ వైపుగా రావటానికి అవకాశాలు ఉన్నాయా? ఇలాంటి మరిన్ని విషయాలను ఈ వీడియోలో మనము క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా రాయలసీమ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. దాదాపుగా 3 సంవత్సరాలుగా మీ అందరి అభిమానం, ప్రేమ, ఆశీర్వాదం అన్ని ప్రాంతాల కంటే ఎక్కువగా మన ఛానల్ని మీరు ఆదరించడం వల్లే ముఖ్యంగా ఇంత స్థాయిలో, ఇంత గొప్ప స్థాయికి రావటం జరిగింది. ఎందుకంటే కష్టాలు విలువ తెలిసిన వాళ్ళు, కరువు పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళు కాబట్టి ఎప్పుడెప్పుడు వర్షపు చుక్క పడుతుందని ఆకాశం వైపుగా ఎదురు చూసే ప్రజలు రాయలసీమలో ఉంటే ఎప్పుడెప్పుడు నాని సమాచారం అందిస్తాడా వర్షాల గురించి అని మన ఛానల్ వైపుగా కూడా చూసే రైతులు గత 3 సంవత్సరాలుగా ఎంతోమంది ఉన్నారు. దాదాపుగా కొన్ని వందల మంది, వేలుగా, అలాగే ఆ తర్వాత లక్షలుగా ఈ ప్రస్థానం ఇంత గొప్పగా సాగుతుంది. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఇంత గొప్ప స్థాయిలో ఉంది అంటే మొదట్లో మీ అందరూ ఎక్కువగా చూపించడం జరిగింది అభిమానాన్ని కానీ ప్రేమ కానీ అన్ని ప్రాంతాల కంటే. ఎందుకంటే రాయలసీమ ప్రజలు చూపించిన ఎక్కువ ప్రేమ వల్లే ఇంత తక్కువ సమయంలోనే అంత గొప్ప విజయం సాధించడం జరిగింది. అది 2023వ సంవత్సరం కరువు పరిస్థితులు ఒక పక్కన, రాయలసీమ మొత్తం కూడా అల్లాడుతున్న పరిస్థితి. 2023వ సంవత్సరం నుంచి 2024 మధ్యలో ఎల్నినో ప్రభావంతో రాయలసీమలో ఉన్న రైతాంగం మొత్తం కూడా పూర్తిగా కూడా సాగుకు నీళ్లు లేక అల్లాడిపోయిన పరిస్థితి. చాలా చోట్ల పంట పొలాలు వేసిన తర్వాత ఎండిపోవటం వల్ల నష్టపోయిన పరిస్థితి. 2024వ సంవత్సరం జూన్ వచ్చినా కానీ వర్షాలు లేవు. మళ్ళీ 2024లో కూడా ఒకవేళ కరువు వస్తే రాయలసీమ మొత్తం కూడా, రైతాంగం మొత్తం కూడా మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంది. పూర్తిగా పీకల్లోతు కష్టాల్లోకి వెళ్ళే అవకాశం ఉందని రాయలసీమ రైతులందరూ బాధపడుతున్న సందర్భం, రాయలసీమ ప్రజలందరూ ముఖ్యంగా ఇబ్బంది పడుతున్న సందర్భం అది. ఆ రోజు నేను మీ అందరికీ కూడా 2024 జనవరిలో చెప్పడం జరిగింది. 2024వ సంవత్సరంలో ఖచ్చితంగా ఈసారి శ్రీశైలం డ్యామ్ నిండబోతుంది, సీమ రైతుల పంట పొలాలు పూర్తిగా సాగులోకి రాబోతున్నాయి. 2023లో రైతులు ఏవైతే సాగు నీళ్లు లేక ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ వాళ్ళ బీడు భూములన్నీ కూడా 2024లో సాగు భూమి అయ్యే అవకాశాలు ఉన్నాయని మీ అందరికీ కూడా జనవరి నెలలోనే చెప్పడం జరిగింది. అలాగే ఒక పక్కన జూలై వచ్చేసింది, కానీ శ్రీశైలం డ్యాంలో పూర్తిగా కూడా ఏదైతే నీటి మట్టం ఉందో అది పెరగని పరిస్థితి. ఈ సంవత్సరం కూడా 2024వ సంవత్సరంలో మరొకసారి కరువు వస్తుందేమో అని భయపడుతున్న రాయలసీమ రైతులకు, ప్రజలకు పూర్తిగా కూడా మనము ఒక ఏదైతే సంకల్పం తీసుకున్నామో ఆ దేవుడి ఏదైతే ప్రార్థన మనము ఏదైతే పూజలు మనం చేశామో ఆ విధంగానే ఆ దేవుడు కరుణించడం జరిగింది. ముఖ్యంగా రాయలసీమ డ్యామ్ నిండితే నేను నా పుట్టినరోజు నాడు కోరుకోవడం జరిగింది. రాయలసీమ శ్రీశైలం డ్యామ్ నిండితే ముఖ్యంగా రాయలసీమ కానీ దక్షిణ కోస్తా రైతులందరికీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ డ్యామ్ నిండితే నేను తిరుపతి నడుచుకుంటూ వస్తానని నా పుట్టినరోజు నాడు 2024వ సంవత్సరం జూలై 10వ తారీఖు నేను కోరుకుంటే దాదాపుగా 10 రోజుల్లోనే ఎండిపోయి ఉన్న ఆ డ్యామ్ కాస్త 10 రోజుల్లోనే పైన మహారాష్ట్ర, కర్ణాటకలో వర్షాలు పట్టడం, ఆ తర్వాత 10 రోజుల్లోనే ఎండిపోయిన డ్యామ్ ఏదైతే ఉందో పూర్తిగా కూడా విజయవాడ ఉప్పొంగే అంత వరద రూపంలో ఆ వరద ఉప్పొంగే ప్రభంజనంలాగా పూర్తిగా కూడా వరద ప్రవాహంతో ప్రతి ఎకరాను పూర్తిగా కృష్ణమ్మ రాయలసీమతో పాటుగా కోస్తాంధ్ర మొత్తాన్ని సస్యశ్యామలం చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే 2024 వరకు కూడా నేను రాయలసీమలో అడుగు పెట్టలేదు. 2024 వరకు కూడా రాయలసీమ ప్రజల్ని పూర్తిగా నేను నేరుగా కలవలేదు. రాయలసీమ పంట పొలాల్ని నేను నేరుగా చూడలేదు. కానీ నేను కర్నూలు నుంచి పూర్తిగా తిరుపతి దాదాపు రాయలసీమ రైతుల కోసం ఏదైతే మొక్కుకున్నానో దాదాపు 400 కిలోమీటర్లు నడుస్తున్న సందర్భంలో రాయలసీమలో రైతులు ఏ విధంగా అయితే ప్రేమ చూపిస్తారో, ఏ విధంగా అయితే అభిమానం చూపిస్తారో, ఏ విధంగా అయితే పంట పొలాల్లో, రాళ్ల భూముల్లో రత్నాలు లాంటి పంటలు పండిస్తున్నారో అవంతా కల్లారా చూడటం జరిగింది. ఖచ్చితంగా రాయలసీమ ప్రజలకు ఇంకాస్త మెరుగైన సమాచారం ఇవ్వాలని గత 2 సంవత్సరాలుగా అన్ని ప్రాంతాల కంటే ఎక్కువ వీడియోలు రాయలసీమ కోసం చేయడం జరిగింది. మీ అందరి అభిమానం, ప్రేమతో వందలుగా మొదలైన ఈ ప్రస్థానం వేల మందిగా మారి ఈరోజు దాదాపు 1,53,000 సబ్స్క్రైబర్ల ప్రస్థానానికి చేరింది. మరికొద్ది రోజుల్లోనే, ఇంకొక 5-6 నెలల్లోనే 2 లక్షల సబ్స్క్రైబర్ల ప్రస్థానం కూడా పెరగబోతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రాయలసీమ ప్రజల మీద ఉన్న అభిమానం నాకు, అలాగే రాయలసీమ ప్రజలు, రాయలసీమ రైతులు నాపై చూపిస్తున్న ప్రేమ అలాంటిదని మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. ఇక 2026 సంవత్సరం వర్షాల గురించి మనం చూసుకుంటే మరొకసారి 2023లో ఏ విధంగా అయితే కొంతమేర వర్షాలు ఇబ్బంది పెట్టాయో ఆ విధంగా కొన్ని ప్రాంతాల్లో ఇబ్బంది పెట్టబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో 2026 సంవత్సరంలో మార్చ్, ఏప్రిల్, మే నెలలో అకాల వర్షాలు పలు ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే August, June, July, August, September నెలలో వర్షాలు మిగిలిన ప్రాంతాల్లో కంటే అల్పపీడనాలు, వాయుగుండాల ప్రభావం తక్కువగా ఉండబోతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఏమైనా వాయుగుండాలు లేదా తుఫాన్లు మనకి ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత వస్తే చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య లాంటి ప్రాంతాల్లో మనకి ఎక్కువ వర్షాలని చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రాయలసీమలో ఎల్నినో ప్రభావంతో ముఖ్యంగా జూలై, జూన్, ఆగస్ట్ నెలలో కొన్ని ప్రాంతాల్లో తక్కువ వర్షాలుంటే 1-2 ప్రాంతాల్లో మనకి ఆకస్మిక వర్షాలతో పాటుగా కొంచెం 1-2 చోట్ల చెరువులు నిండే అంత, వాగులు నిండే అంత వర్షం పడినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే 2023 లాంటి కొంత ఇబ్బందికర పరిస్థితులు రాయలసీమలో కొన్ని చోట్ల చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మన ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, మన ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ దేవుడు ఖచ్చితంగా మరొకసారి కరుణిస్తాడని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే 2024లో కూడా ఇదే పరిస్థితి. ఖచ్చితంగా శ్రీశైలం డ్యామ్ నిండదు అని అనుకుంటున్న సందర్భంలోనే పూర్తిగా కూడా 10 రోజుల్లోనే ఆ దేవుడు తలుచుకుని సీమ రైతుల బీడు భూములను సాగు భూమిగా మార్చాడు. కాబట్టి ఈ సంవత్సరం ఎల్నినో లాంటి విపత్కర పరిస్థితి ఉన్నా ఖచ్చితంగా రాయలసీమ వైపుగా ఆ వరుణ దేవుడు కరుణ చూపిస్తాడని రాయలసీమలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో, కందులు, మినుములు, పెసర్లతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులకు పూర్తిగా కూడా సాగు నీరు అందే విధంగా రాయలసీమలో ఉన్న చెరువులు, వాగులు, ప్రాజెక్టులు, అలాగే ముఖ్యంగా వాగులు, గుంటలు అన్నీ కూడా కంప్లీట్గా కూడా నిండే విధంగా వర్షాలు కురిపిస్తాడని, కురిపించాలని నేను ఆ వరుణ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఎల్నినో ఉన్నా కానీ ఖచ్చితంగా ఆ దేవుడు కానీ మనపై జాలి చూపిస్తే ఖచ్చితంగా నిండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనకి విపత్కర పరిస్థితులు ఉన్నా కానీ కొన్నిసార్లు మనం వరదలు కూడా చూసాం. 2009వ సంవత్సరంలో కర్నూలులో వరదలు వచ్చిన సందర్భంలో మనకి కరువు వస్తుందేమని చాలామంది కూడా భావించారు. కానీ 2009లో మనము కంప్లీట్గా కూడా ఏదైతే వాతావరణ విపత్కర పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఎక్కువ వర్షాలతో చూసాం. కాబట్టి రాయలసీమలో ఈసారి కూడా అలాంటి పరిస్థితులు చూసినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. కాబట్టి రైతులెవరూ కూడా ఎల్నినో వస్తుంది కదా అని చాలామంది భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఖచ్చితంగా ఆ దేవుడు సీమ రైతులపై కరుణ చూపిస్తాడు. ఖచ్చితంగా 2026వ సంవత్సరంలో కూడా సమృద్ధిగా వర్షాలు మనకి పడతాయని ఆశిద్దాం. ప్రస్తుతానికైతే ఎల్నినో ప్రభావం అయితే కొంతమేర ఉండే అవకాశం ఉంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ముఖ్యంగా ఎల్నినో ప్రభావంతో తక్కువ వర్షాన్ని మనం ఈ సంవత్సరం చాలా ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ దేవుడి దయ వల్ల ఎక్కువ వర్షాలు పడతాయని అయితే ఆశిద్దాం. ఇక వర్షాలు మొదలయ్యే ముందు మీ అందరికీ కూడా ప్రతిరోజు అలాగే ప్రతి అల్పపీడనం, వాయుగుండం, తుఫాను గురించి ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా మీ అందరికీ మెరుగైన సమాచారం అందిస్తాను, అప్డేట్ ఇస్తాను. మీ అందరి దీవెనలు, ఆశీస్సులు ఏదైతే ఇప్పటి వరకు గత 3 సంవత్సరాలుగా మన ఛానల్ని ఆదరించారో, దీవించారో, మన ఛానల్ విజయంలో కీలక పాత్ర పోషించారో రాయలసీమ ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం కూడా అంతకంటే గొప్ప స్థాయిలో మన ఛానల్ని ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరి అభిమానాన్ని ఈ సంవత్సరం కూడా చూపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇది ఓవరాల్గా 2026వ సంవత్సరంలో రాయలసీమలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఏ ఏ నెలలో ఏ విధంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో అకాల వర్షాల వల్ల ముఖ్యంగా కొంతమేర మార్చి, ఏప్రిల్, మే నెలలో ఉండే అవకాశం ఉంది. అలాగే ఇంకొక అప్డేట్ ఏంటంటే ఎండల తీవ్రత రాయలసీమలో ఇప్పటికే పెరిగింది. మనం చెప్పిన విధంగానే రానున్న రోజుల్లో, రానున్న 3-4 నెలల్లో ఎండల తీవ్రత ఇంకాస్త పెరగబోతుంది. రాయలసీమ ప్రజలందరూ కూడా మార్చ్, ఏప్రిల్, మే అలాగే ఇప్పటికే ఫిబ్రవరి నెల, ఈ 4 నెలలు కూడా ఎండలకి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అందరూ కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా చోట్ల దాదాపు 45 నుంచి 50 డిగ్రీల వరకు కూడా మనకి మే, జూన్ నెలలో రాయలసీమలో నమోదయ్యే అవకాశం ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ప్రాంతం గురించి ఎప్పటికప్పుడు వర్షాల గురించి తెలుసుకుందాం అనే ఎపిసోడ్లో ఇప్పటికే హైదరాబాద్ గురించి, దక్షిణ కోస్తా గురించి వివరించాం. ఈరోజు వీడియోలో రాయలసీమ గురించి వివరించాం. మరొక వీడియోలో మరొక ప్రాంతం గురించి అప్డేట్ అయితే ఇస్తాను. రాయలసీమ ప్రజలందరికీ, రైతులందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 2026వ సంవత్సరంలో కూడా మీ ఆదరణ, ప్రేమ అలాగే ఏదైతే ఇప్పటి వరకు చూపించారో ఈ ఆదరణ, అభిమానం, ప్రేమ కూడా కొనసాగి మీ అందరి ఆశీస్సులతో ఖచ్చితంగా 2 లక్షలకు పైచీలు సబ్స్క్రైబర్లు ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు సాధించి 2026వ సంవత్సరంలో రైతులకి ఎలాంటి కష్టాలు రాకుండా, రాయలసీమలో ఉన్న రైతులకి ఎలాంటి నష్టాలు రాకుండా ముందుగానే మెరుగైన వర్షాల గురించి, అల్పపీడనాల గురించి, వాయుగుండాల గురించి, తుఫాన్ల గురించి, నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు, ఎండలు, చలి తీవ్రత గురించి వివరించి మరొకసారి Nani Weather Info శబాష్ అనుకునే విధంగా మీ అందరికీ ఖచ్చితంగా సేవ చేస్తాను. Thank you అండి.